విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారండి. జరిగే
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి కుప్పంలోను పిఠాపురంలో యూరియా దొరకట్లేదని చెప్పేసి రెండు ఫోటోలు, సాక్షిలో వచ్చిన ఫోటోలు చూపించి బావిలో దూకండి అని అన్నారు సార్. దాని గురించి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఏదైనా ఒక సమస్య ఉంటే సమస్యపూర్వకంగా మాట్లాడాలి తప్ప ఇలాంటి ఇబ్బందికర మాటలు మాట్లాడకూడదు. ఇప్పుడు చావుల గురించి ఎందుకండి మనకి? బ్రతుకు గురించి కావాలి కానీ చావుల గురించి ఎందుకు? ఎలా బ్రతకాలి, ఏం చేస్తే బ్రతుకుతాం, ఎలాంటి అభివృద్ధి జరిగితే పేదవాడు బ్రతకగలుగుతాడు, ఎలాంటి అభివృద్ధి జరిగితే యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, దీనిపైన గోల చేయాలి కానీ ఈ పంచాయతీ ఎంత నాకు అర్థం కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఈ నిరంకుశత్వమైనటువంటి మనస్తత్వం, ఈ నీచ సంస్కృతి ఇంకా ఇప్పటికీ వదలకపోతే ఎలాగా? ఇప్పుడు ప్రజలు తిరస్కరించి 11 సీట్లు పడగొట్టి మమ్మల్ని గుర్చోబెట్టేసిన తర్వాత కూడా ఇంకా ఒకటే ఏడుపు, ఒకటే బాధ, ఒకటే కథ. వాళ్ళు ఏమన్నారు, ఛాలెంజ్ చేస్తున్నారు, మీరు అసెంబ్లీకి రండి, మాట్లాడండి, మాలో ఏమన్నా అభివృద్ధిలో వెనకడుగు మేము వేస్తే మీరు విమర్శించండి అని అడుగుతున్నారు కదా, రావాలి కదా. నాకేదో ప్రత్యేక ఏంటిది, నాకు మా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను. ఏ బాబు, తెలిసి మాట్లాడుతున్నారా తెలియ మాట్లాడుతున్నారా? 10th class చదివినోడికి సాఫ్ట్వేర్ ఉద్యోగం వస్తుందా? ఇది చెప్పండి, నాకు అర్థం కాదు. 10th class చదివినోడు సాఫ్ట్వేర్ ఉద్యోగం వస్తుందా? ఇక్కడ ఎక్కడైనా సెక్యూరిటీగానో లేకపోతే గుమస్తాగానో మేస్త్రిగానో చేసుకోవాలా? ఒరే పిచ్చోళ్ళారా, మీకు 11 సీట్లతో మీకు మన ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? మీరన్న మాటలే రివైండ్ చేసుకోండి ఒకసారి. 21 సీట్లు ఉన్నాయి మీ దగ్గర, 2, 3 తీసేస్తే మీకు ప్రత్యేక హోదా ఉంది chandrababu naidu అని చెప్పి ఏకవచనంతో మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు బుద్ధి, జ్ఞానం, మెమరీ పవర్ ఏం లేకుండా సిప్పు దొబ్బేసిన వాళ్ళగా మాట్లాడుతున్నాడు. వాస్తవంగా మీరు చేసిన అభివృద్ధి వేళ చూపించారు. అంటే 17 మెడికల్ కాలేజీలు కట్టేశాడు, అన్నీ పునాదులు వేసినట్టు అవి చూపిస్తున్నాడు. 1, 2 మెడికల్ కాలేజ్ ఏదో అంటే ఆయన చెప్పింది ప్రతి ఒక్కటి కూడా విమర్శ కూలంకుశంగా చెప్పడానికి ఒక 4 గంటలు 5 గంటలు అసెంబ్లీలో కోరుకుంటున్నాడు.
అవును సార్, మెడికల్ కాలేజీలు అన్ని కట్టేశాను.
బాబు, నువ్వు వచ్చి నీకు అసెంబ్లీలో నీకు ఇచ్చిన టయానికంటే ఎక్కువ ఇస్తేనే నువ్వు సంతోషించి మాట్లాడు. ఇప్పుడు kutami prabhutvam ఏమంటుంది, ప్రతి దాని మీద చర్చ చేద్దాం రండి, ఎందుకంటే మా దగ్గర తప్పులుంటే మీరు విమర్శించండి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు రండి అని ప్రజలు కోరుకుంటున్నారు, chandrababu naidu గారు కోరుకుంటున్నారు, మన pawan kalyan గారు కోరుకుంటున్నారు, అందరూ కోరుకుంటున్నప్పుడు రావడానికి ఏమన్నా నువ్వు తాడేపల్లి గారు ఉండేది ఇక పావుగంట ప్రయాణం. జగన్ భయపడడం కాదు, ఇప్పుడు అతను విపరీతమైన అహంకారం అండి. అలాంటి అహంకారం ఉన్నోడు అంత అతపాతాళానికి పడిపోయిన తర్వాత ముఖం చూపించడానికి ముఖం చెల్లట్లేదు. వాస్తవంగా నువ్వు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజాయోగ్యమైనటువంటి పరిపాలన చేస్తాను, ప్రజల పక్షాన్ని నిలబడతాను అనుకున్నవాడు అయితే నువ్వు వచ్చి మాట్లాడు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఇంకా హామీలు చాలా ఉన్నాయి బాబు, ఆ 6 గ్యారంటీలే కాదు, ఇంకా చాలా చేస్తామని చెప్పారు. దాని గురించి మాట్లాడు. నువ్వు సరిగ్గా ప్రభుత్వం నడుస్తుందా లేదా, నడిపించవలసిన బాధ్యత వాళ్ళకి ఎంత ఉందో నీకు కూడా అంతే ఉంది.
అప్పుడు ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు chandrababu naidu అసెంబ్లీకి వస్తే వద్దన్నారు.
అవును,
ఇప్పుడు రమ్మంటున్నా కానీ ఆయన రావట్లేదు.
వద్దన్నారంటే వాళ్ళేంటి ఇష్టానుసారం ఉచ్చనీచాలు లేకుండా, ఇప్పుడు చిన్న పెద్ద తేడా లేకుండా నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా అహంకారం వదలట్లేదు.
అదే అదే అప్పుడు రమ్మన్నప్పుడు
ఆ అహంకారం ఇంకా అహంకారంతో కొట్టుకుంటున్నాడు. ఇంకానే చిన్న పెద్ద తేడా ఉండదా మనుషుల్లో? ఏ చిన్న పెద్ద తేడా ఏం పడితే అలా మాట్లాడాము, ఇప్పటికీ కూడా మారట్లే. అవే బాబు జగన్మోహన్ రెడ్డి మన pawan kalyan కూడా చాలా విపరీతంగా విమర్శిస్తున్నాడు. pawan kalyan అనే స్థాయి నువ్వు కాదు కదా, నీ తాతకు కూడా లేదు. నిజం చెప్తున్నాం. ఎందుకంటే ఆయన నిజాయితీగా రాజకీయాల్లోకి వచ్చాడు, నీతివంతమైన రాజకీయాలు చేస్తున్నాడు, సొంత డబ్బులతో రాజకీయం చేసుకునేటువంటి వ్యక్తి. ఇప్పటికైనా మారి అసెంబ్లీకి వచ్చి నీ కష్టమేంటో నీ నష్టమేంటో, నువ్వు ఏ రకమైన అభివృద్ధి చేసావో ఎంత విడమర్చి చెప్పు. నిన్ను అడ్డుకుంటే, నీకు మైక్ ఇవ్వకుంటే ప్రజలే తిరస్కరిస్తారు వాళ్ళని. నువ్వెందుకు బాధపడుతున్నావు? బాధపడుతున్నట్టుగా లేదు, భయపడుతున్నట్టుగా ఉంది. ఇప్పటికైనా ప్రజల పక్షాన్ని నిలబడి మీ నాన్నగారికి పేరు చెడ్డ పేరు, మీ నాన్నగారికి చెడ్డ పేరు తెచ్చేలా తయారయ్యావు. ఆయన ఏదో ఎంతో కొంత చేశాడని ఇవాళ నేను ఇక్కడ టీవీలో కూడా చూశాను, మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పుకొచ్చారు కొన్ని విషయాల్లో మన రాజశేఖర రెడ్డి గారు మంచి చేశాడని. అలా మంచి తెచ్చుకోవడానికి ప్రయత్నించు. నేను ఎవడొద్దన్నాడు? ఓవరగా ప్రతిసారి వచ్చి శవాల గురించి చావుల గురించి మాట్లాడతాడు. ఇది మాత్రం కరెక్ట్ కాదు.
Okay sir.
వాటికి పోయి.